అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు కార్తీక మాస గురువారం, అలాగే కార్తీక గురు పుష్య యోగం. ఎప్పుడైనా కానీ పుష్య నక్షత్రం గురువారం వస్తే ఆ రోజు శుభయోగ లేదంటే గురుపుష్య యోగ అని అంటారు. దీనినే గురుపుష్య అమృత యోగ అని కూడా అంటారు. అలాగే ఈరోజు గురుగ్రహం విజ్ఞానానికి సంకేతం, అందుకే గురుడును పవిత్రంగా భావిస్తాం. పుష్య నక్షత్రం శుభ్రతకు, మృదుత్వానికి చిహ్నం, అందుకే దీన్ని గొప్ప నక్షత్రం అంటారు. ఈ యొక్క బృహస్పతి పుష్య నక్షత్రం కలిసినప్పుడు శుభకాలం ప్రారంభమవుతుంది అంటారు. ఈ కాలంలో ఏదైనా కానీ కార్యాచరణ చేపడితే అది ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఇదే పుష్య నక్షత్రం కనుక ఆదివారం వస్తే దానిని రవిపుష్య యోగం అంటారు. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున కొన్ని కథలను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందే ముందు మనకెన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. ఆ సమస్యల నుండి బయటపడలేక చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటప్పుడు మనకు తెలిసినటువంటి ఎవరైనా గురువుగారి సలహా పాటిస్తే బాగుండు అనిపిస్తుంది కదా. అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చదువుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి మంచి పరిష్కార మార్గాన్ని పొందండి. ఈ కార్తీక మాసంలో ఏమీ చేయకపోయినా కనీసం పూజలు చేసేటటువంటి వీలు లేని వారైనా కార్తీక పురాణం కథలు విన్నా చాలట.
వశిష్ఠుల వారు జనక మహారాజుకు ఈ విధంగా చెప్పుచున్నారు. రాజా, కావేరీ తీరం అందులో ఒక చిన్న గ్రామంలో దేవశర్మ అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక పుత్రుడు ఉన్నాడు. అతని పేరు శివశర్మ. చిన్నతనం నుండి భయభక్తులు లేకుండా అతి గారాబంగా పెరగడం వలన నీచ సహవాసాలు చేసి దురాచారపరుడై మెలుగుతూ ఉండేవాడు. అతని దురాచారాలను చూసి ఒకనాడు అతని తండ్రి కుమారుని పిలిచి, బిడ్డా, నీ దురాచారములు అంతు లేకుండా ఉన్నాయి. నీ గురించి ప్రజలందరూ కూడా పలు విధాలుగా చెప్పుకుంటూ ఉన్నారు. నన్ను నిలదీసి కూడా అడుగుతున్నారు. నీ వలన కలిగేటటువంటి నిందలకు నేను సిగ్గుపడుతూ నలుగురిలోనూ తిరగలేకపోతున్నాను నాయనా. కాబట్టి నువ్వు కార్తీక మాసంలో నదీ స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయంలో దీపారాధన చేసిన ఎడల నీవు చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోవడమే కాకుండా నీకు మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది. కాబట్టి నీవు ఆ విధంగా చేయమని చెప్పి తండ్రి తన కుమారుడికి బోధిస్తాడు. అంతటా ఆ కుమారుడు, తండ్రి, స్నానం చేయుట వంటి మురికిపోవుటకు మాత్రమే కానీ వేరే కాదుగా. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయంలో దీపాలు వెలిగించినటువంటి ఫలితం మనకిస్తాడా? వాటిని ఇంట్లోనే పెట్టడం మంచిది కదా అని వ్యతిరేకార్థాలతో పెడసరంగా సమాధానమిస్తాడు. ఆ విధంగా కుమారుని యొక్క సమాధానం విన్నటువంటి ఆ తండ్రి, ఓరి నీచుడా, karthikamasam ఫలం గురించి నీకేం తెలుసురా? karthikamasam యొక్క ఫలితాన్ని చులకనగా చూస్తున్నావా? నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపంలో బ్రతికిదవుగాక అంటూ కుమారుని శపిస్తాడు. ఆ శాపంతో కుమారుడైనటువంటి శివశర్మ ఇక వెంటనే జ్ఞానోదయం తెచ్చుకొని భయంతో తండ్రి పాదాలపై పడి, తండ్రి క్షమించు, అజ్ఞానాంధకారంతో నేను దైవాన్ని, దైవ కార్యాలను ఎంతో చులకన చేసి వాటి ప్రభావాలను కూడా తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది. కాబట్టి ఈ శాప విమోచనం నాకెప్పుడు ఏ విధంగా కలుగుతుందో దానికి తగినటువంటి తరుణోపాయం ఏమిటో వివరించండి అంటూ ప్రాధేయపడతాడు. అప్పుడు ఆ తండ్రి, బిడ్డా, నా శాపాన్ని నీవు అనుభవించాలి. అలా అనుభవిస్తూ మూషికమవై ఉండగా నీవెప్పుడైతే కార్తీక మహత్యాన్ని వింటావో అప్పుడు నీకు పూర్వ దేహస్థితి కలిగి ముక్తి పొందుతావని చెప్పి కుమారుణ్ణి ఊరడిస్తాడు. వెంటనే శివశర్మ ఎలుక రూపాన్ని పొంది అడవికి వెళ్ళి ఒక చెట్టు త్వరలో నివసిస్తూ ఫలమును తింటూ జీవిస్తూ ఉండేవాడు. ఇక ఆ అడవి కావేరీ నదీ తీరానికి సమీపంలో ఉండడం వలన స్నానార్థమై నదికి వెళ్ళేవారు అక్కడ ఉన్నటువంటి ఆ పెద్ద వటవృక్షం నీడన కొంతసేపు విశ్రమించి చక్కగా ramayanam గురించి చర్చించుకుంటూ నదికి వెళుతూ ఉండేవారు. అలా కొంతకాలం తర్వాత కార్తీక మాసంలో ఒక రోజున మహర్షి అయినటువంటి విశ్వామిత్రుల వారు శిక్షా సమేతంగా కావేరీ నదిలో స్నానార్థమై బయలుదేరి వెళ్ళారు. అలా బయలుదేరి ప్రయాణపు బడలిక చేత మూషికం ఉన్నటువంటి ఆ యొక్క వటవృక్షం కిందకు వచ్చి శిక్షలకు కార్తీక పురాణం గురించి వినిపిస్తూ ఉంటాడు. ఈలోగా చెట్టు త్వరలో నివసిస్తున్నటువంటి ఆ మూషికం వారి దగ్గర ఉన్నటువంటి పూజా ద్రవ్యాలలో ఏదైనా కానీ తినేటటువంటి వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి చూస్తూ ఉంటుంది. అంతలో ఒక కిరాతుడు వారి జాడను గురించి తెలుసుకొని, బాటసారులై ఉంటారు వీరు, వీరి వద్ద ఉన్నటువంటి ధనాన్ని అపహరించవచ్చని చెప్పి దుర్బుద్ధితో వారి కా వారి దగ్గరకు వచ్చి చూడగా వారందరూ కూడా మునీశ్వరులే. వారిని చూడగానే అతని మనసు మారిపోతుంది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరెవరు, ఎక్కడి నుండి వచ్చారు? మీ యొక్క దివ్య దర్శనంతో నా మనసులో చెప్పరానటువంటి ఆనందం కలుగుతుంది. కాబట్టి మీ గురించి వివరించండి అంటూ ప్రాధేయపడతాడు. అప్పుడు విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ యొక్క ప్రాంతానికి వచ్చాం. స్నానమాచరించి కార్తీక పురాణాన్ని పఠిస్తూ ఉన్నాం. నీవు కూడా ఇక్కడ కూర్చొని సావధానుడవై మేము చెప్పేది ఆలకించు అని చెబుతాడు. అప్పుడు ఆ కిరాతకుడు కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా ఆలకిస్తూ ఉండగా తన వెనుకటి జన్మ వృత్తాంతం అంతా కూడా అతనికి జ్ఞాపకం వచ్చి పురాణ శ్రవణం అంతా కూడా వారికి విన్న తర్వాత చక్కగా ప్రణమిల్లి తిరిగి తన పల్లెకు అతను వెళ్ళిపోతాడు. ఇక ఆ విధంగా ఆహారం కోసం చెట్టు మొదట దాగి ఉన్నటువంటి పురాణమంతా కూడా వింటూ ఉన్నటువంటి ఎలుక కూడా తన యొక్క వెనుకటి బ్రాహ్మణ రూపాన్ని పొంది, మునివర్యా, ప్రణామములు. తమరి యొక్క దయ వలన నేను కూడా ఈ యొక్క మూషిక రూపం నుండి విముక్తుడనయ్యాను అంటూ తన యొక్క వృత్తాంతమంతా కూడా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి జనక, ఇహములో సిరి సంపదలు పరలోకమున మోక్షం కోరేవారు తప్పకుండా ఈ యొక్క కార్తీక పురాణాన్ని చదివి ఇతరులకు కూడా వినిపించాలి. కాబట్టి ఓ జనక, ఏ మానవుడైతే karthikamasam నెల రోజులు పరమేశ్వరుణ్ణి శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపినటువంటి మంచి గంధపు నీటితో భక్తిగా స్వామివారి ఇరువురిని కూడా పూజిస్తే అలాంటి వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం దక్కుతుంది. అలా ఏ మానవుడైతే karthikamasam అంతా కూడా దేవాలయమునందు దీపారాధన చేస్తాడో అతనికి కైవల్యం ప్రాప్తిస్తుంది. దీపదానం చేయడం వలన చక్కగా వారికి అనుకున్నవన్నీ కూడా సిద్ధిస్తాయి. ఇక దీపదానం ఏ విధంగా చేయాలి అంటే తానే స్వయంగా పత్తిని తీసి శుభ్రపరిచి ఒత్తులు చేయాలి. వరిపిండితో కానీ ప్రమిద వలె చేసి ఒత్తులు వేసి ఆవు నెయ్యి కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసి దీపం వెలిగించి ఆ యొక్క ప్రమిదను బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వాలి. ఇక యథాప్రకారంగా కార్తీక మాసమందు ప్రతిదినం చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారంతో ఒత్తిని చేయించి ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి ఈ నెల రోజులు దానం చేసినటువంటి బ్రాహ్మణుడికే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకల ఐశ్వర్యాలు కలగటయే కాకుండా మోక్ష ప్రాప్తి కూడా కలుగుతుంది. కాబట్టి దీపదానం చేసేవారు ఈ విధంగా చెయ్యాలి అంటూ ఇక ఈ యొక్క ఇతిహాసం కూడా దీని గురించి ఒకటి ఉంది. దాని గురించి ఇప్పుడు నీకు వివరించబోతున్నాను. కాబట్టి ఇది కూడా సావధానంగా ఆలకించు అంటూ వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఈ విధంగా చెప్తున్నారు. రాజా, పూర్వకాలమున ద్రావిడ దేశమునందు ఒక గ్రామం ఉండేది. ఆ గ్రా ఆ యొక్క గ్రామంలో ఒక స్త్రీ ఉండేది. ఆమెకు వివాహం జరిగిన తరువాత అతి కొద్ది కాలంకే ఆమె భర్త చనిపోయాడు. సంతానం కానీ ఆఖరికి బంధువులు కానీ ఆమెకు లేరు. ఇక అందువలన ఆమె ఇతరుల ఇళ్లలో దాసీ పని చే చేస్తూ అక్కడే భుజిస్తూ ఒకవేళ వారి సంతోషం కొలది ఏమైనా కానీ వస్తువులు ఇచ్చిన ఎడల ఆ యొక్క వస్తువులను ఇతరులకు హెచ్చు ధరకు అమ్ముకుంటూ ఆ విధంగా తన వద్ద పోగైనటువంటి సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకుంటూ వచ్చింది. ఇక దొంగలు దొంగలించి కూడా తీసుకొచ్చినటువంటి వస్తువులకు తక్కువ ధరలకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకుంటూ సొమ్ము కూడబెట్టుకుంటూ గడిపేది. ఈ విధంగా కూడబెట్టినటువంటి ధనాన్ని వడ్డీలకు ఇస్తూ శ్రీమంతుల ఇళ్లలో దాసీ పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకుని జీవిస్తూ ఉండేది. ఎంత సంపాదిస్తే ఏమిటి, ఆమె ఒక్క దినం కూడా ఉపవాసం కానీ భగవంతుని మనసారా ధ్యానించడం కానీ చేసి ఎరగదు. పైగా వ్రతాలు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూసి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగాడికి కూడా పిడికెడు బియ్యం కూడా పెట్టకుండా తను తినకుండా ధనాన్నంతా కూడా చక్కగా కూడబెట్టుకుంటూ వస్తూ ఉండేది. అలా కొంతకాలం జరిగింది. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలో ఉన్నటువంటి శ్రీరంగ నాయకులను సేవించేందుకై బయలుదేరి మార్గమధ్యమున ఈ యొక్క స్త్రీ ఉన్నటువంటి గ్రామానికి వస్తాడు. ఆ దినమున అక్కడ ఒక సత్రంలో మజిలీ చేస్తాడు.
ఇక అతను ఆ గ్రామంలో మంచి చెడ్డల గురించి తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె వద్దకు వెళ్ళి, అమ్మా, నా యొక్క హితవచనాలను ఆలకించు. నీకు కోపం వస్తుందేమో, అయినా సరే నేను నీకు చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి నా మాటలను కాస్త శ్రద్ధగా ఆలకించు. మన శరీరాలు శాశ్వతం కావు తల్లి, నీటి బుడగల వంటివి. ఏ క్షణంలో మృత్యువు మనల్ని తీసుకుని వెళ్తుందో ఎవ్వరూ కూడా చెప్పలేరమ్మా. పంచభూతాలు సప్తధాతువులతో నిర్మించబడినటువంటి ఈ శరీరంలో ఉన్నటువంటి ప్రాణం ఉంటుంది చూడు, అది జీవం పోగానే చర్మం, మాంసం ఇవన్నీ కూడా కుళ్ళిపోయి దుర్వాసన కొట్టి అసహ్యంగా తయారవుతుంది. మరి అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని చెప్పి ఎందుకలా భ్రమిస్తూ ఉన్నావు? ఇది అజ్ఞానంతో కూడినటువంటి దురాలోచన కదూ. తల్లి, నీవు బాగా ఆలోచించుకోమ్మా. అగ్నిని చూసి మిడత దానిని తిందామని చెప్పి భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మం అయిపోతుంది. అలాగే మానవుడు కూడా తన యొక్క తనువు శాశ్వతమని చెప్పి అనుకొని అంధకారంలో పడి నశిస్తూ ఉన్నాడు. కాబట్టి నా మాటలను కాస్త ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా ఆర్జించినటువంటి ఆ ధనం ఇప్పటికైనా పేదలకు దాన ధర్మాలుగా చేసి పుణ్యాన్ని సంపాదించుకో తల్లి. ప్రతిదినము కూడా శ్రీమన్నారాయణుణ్ణి స్మరించి వ్రతాధికాలు చేసి మోక్షాన్ని పొందు. నీ యొక్క పాప పరిహారార్థముగా వచ్చేటటువంటి ఆ యొక్క కార్తీక మాసం అంతా కూడా ప్రాతకాలమునే నదీ స్నానం ఆచరించి దాన ధర్మాలు చేసి బ్రాహ్మణులకు భోజనం పెడితే వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యాలను పొందగలవని చెప్పి ఆ యొక్క సాధువు ఆమెకు ఉపదేశిస్తాడు. ఆ యొక్క వితంతురాలు బ్రాహ్మణుడు చెప్పినటువంటి మాటలన్నిటికీ కూడా తన్మయురాలై మనసును మార్చుకొని నాటి నుండి దాన ధర్మాలు చేస్తూ కార్తీక మాస వ్రతం ఆచరించడానికి ఆమె సందిగ్ధురాలవుతుంది. తరువాత చక్కగా కార్తీక మాస వ్రతాన్నంతా కూడా ఆచరించడం వలన జన్మరాహిత్యం పొంది మోక్షాన్ని పొందింది. ఇంకా వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఈ విధంగా బోధిస్తున్నారు. రాజా, కార్తీక మాసం గురించి దాని మహత్యం గురించి ఎంత విన్నా కూడా ఎవరికీ తనివి తీరదు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును సహస్ర కమలాలతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. తులసీ దళాలతో గాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యం కలుగుతుంది. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామం ఉంచి భక్తితో పూజించిన వారికి మోక్షం కలుగుతుంది. అలాగే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి తాను తినిన సర్వ పాపాలు పోతాయి. ఈ విధంగా కార్తీక స్నానాలు, దీపారాధనలు చేయలేని వారు ఉదయం సాయంకాలం ఏ గుడికైనా వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములు ఆచరించి స్వామివారికి ప్రదక్షిణా నమస్కారములు చేస్తే వారికి ఉన్నటువంటి పాపాలు కూడా నశించిపోతాయి. సంపత్తి గలవారు శివకేశవుల యొక్క ఆలయాలకు వెళ్ళి భక్తితో దేవతార్చన, హోమాదులు, దాన ధర్మాలు చేస్తే అశ్వమేధం చేసినంత ఫలితం దక్కడమే కాకుండా వారి యొక్క పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శివాలయమును కానీ విష్ణాలయంలో కానీ జెండా ప్రతిష్ఠిస్తే యమకింకరులకు ఇక అసలు మన దగ్గరకు కూడా రాలేదు తెలుసా. ఇక పెనుగాలికి ధూళి రాసులు ఏ విధంగా అయితే కొట్టుకుపోతాయో ఆ విధంగా కోటి పాపాలు కూడా తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకుచక్ర ఆకారాలను ఆకారములతో ఉన్నటువంటి ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యం పోసి వాటిపై ప్రమిదను ఉంచి నిండా నువ్వులు నూనె పోసి వత్తిని వేసి వెలిగించాలి. ఈ దీపం రాత్రింబవళ్ళు ఆరకుండా ఉండాలి. దీనినే నందదీపం అంటారు. ఈ విధంగా చేసి నైవేద్యం పెట్టి కార్తీక పురాణం చదివితే చక్కగా హరిహరులు సంతోషించి కైవల్యాన్ని ప్రాప్తిస్తారు. ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుణ్ణి జిల్లేడు పూలతో కనుక అర్చిస్తే వారికి ఆయుష్ వృద్ధి కలుగుతుంది. ఇక సాలగ్రామానికి ప్రతినిత్యము కూడా గంధం పట్టించి తులసీ దళాలతో పూజించాలి. ఇక ఏ మానవుడైతే ధనము బలము ఉన్నప్పటికీ కూడా కార్తీక మాసమందు పూజలు చేయకుండా ఉంటాడో ఆ మానవుడు మరుజన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచమైనటువంటి స్థితిలో పుడతారు. కాబట్టి కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు కేవలం ఒక్క సోమవారం అయినా కానీ శివకేశవులను పూజిస్తే ఆ యొక్క మాస ఫలితం అంతా కూడా వారికి కలుగుతుంది. కాబట్టి ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి తరించమని చెప్పి వశిష్ఠుల వారు ఈ విధంగా ఇంకా చెప్పుచున్నారు. కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం కానీ, శ్రీహరితో సమానమైనటువంటి దైవం కానీ, వేదాలతో సమానమైనటువంటి శాస్త్రం కానీ, గంగ కన్నా పుణ్యప్రదమైనటువంటి నది కానీ లేవని దీని అర్థం. అంతేకాదు, ముప్పై అధ్యాయాలతో ఉన్నటువంటి ఈ కార్తీక మాస పురాణం ఎవరైతే భక్తి శ్రద్ధలతో విని చదువుతారో వారికి కూడా కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఇక వశిష్ఠుల వారు చెప్పిందంతా కూడా విని జనక మహారాజు, మహానుభావ, తమరు చెప్పినటువంటి ధర్మములన్నింటినీ కూడా శ్రద్ధగా విన్నాను. ఇక అయితే నాకు ఒక సందేహం ఉంది. దుర్మార్గులు కొందరు సదాచారాలను పాటించకుండా వర్ణ సంకరులై రౌరవాది నరక హేతువులను అలాగే మహాపాపాలను చేసేవారు ఇంత తేలికగా మోక్షాన్ని పొందడం వలన వారు వజ్రపు కొండను గోటితో పెకిలించడం వంటిదే కదా ఈ యొక్క కార్తీక మాసం వ్రతాన్ని అలాగే విధి విధానాలను పాటిస్తే సరి అని చెప్పి చాలామంది ఈ విధంగా అలవాటు పడిపోరు. కాబట్టి దీని గురించి కూడా నాకు తెలియజేయండి అని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసినటువంటి ప్రశ్న సహేతుకమైనదే. ఇందుకు ఉదాహరణగా ఒక కథ గురించి చెబుతాను విను. పూర్వకాలమందు కన్యాకుబ్జం అనేటటువంటి నగరంలో నాలుగు వేదాలు చదివినటువంటి ఒక విప్రుడు ఉండేవాడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశి అయినటువంటి హేమవతి అనేటటువంటి భార్య ఉంది. ఆ దంపతుల యొక్క అన్యోన్యమైనటువంటి ప్రేమకు ఆ పూర్వ దంపతులకు చక్కగా చాలా కాలానికి లేక లేక ఒక కుమారుడు జన్మిస్తాడు. వారు ఆ బాలుణ్ణి అతి గారాబంగా పెంచుకుంటూ అజామిలుడు అని నామకరణం చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానమవుతూ అతి గారాబం వలన పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూస్తూ దుష్ట సహవాసాలు చేస్తూ విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటించక అలా సంచరిస్తూ ఉండేవాడు. ఈ విధంగా కొంతకాలానికి యవనం రాగా అతను కామాంధుడై మంచి చెడ్డలన్నీ కూడా మర్చిపోయి యజ్ఞోపవీతములన్నీ కూడా తెంచివేసి మద్యం సేవిస్తూ ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరం కూడా ఆమెతోనే కామక్రీడల్లో తేలియాడుతూ ఇంటికి రాకుండా తల్లిదండ్రులు మర్చి ఆమె ఇంట్లోనే భుజిస్తూ ఉండేవాడు. అతి గారాబం వలన ఏ విధంగా పరిమణించిందో ఇతన్ని చూస్తే తెలుసుకోవచ్చు రాజా. కాబట్టి తమ బిడ్డలపై ఎంత అనురాగం ఉన్నప్పటికీ కూడా పైకి వారికి తెలియపరచక చిన్ననాటి నుండి అదుపు ఆజ్ఞలతో జాగ్రత్తగా వారిని పెంచాలి. కాబట్టి అజామిలుడు కులభ్రష్టుడు కాగా అతని బంధువులు అతన్ని విడిచిపెట్టారు. అందుకు ఆ అజామిలుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవిస్తూ ఉండేవాడు. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలాలు కోస్తూ ఉండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనె పట్టు తీయబోగా కొమ్మ విరిగి కిందపడి చనిపోతుంది. ఆ అజామిలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి ఆ తరువాత ఆ అడవి ఎందే ఆమెను దహనం చేసి ఇంటికి వస్తాడు. ఆ ఎరుకల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉంటుంది. కొంతకాలానికి ఆ బాలికకు యుక్త వయసు రాగా కామాంధకారంచే కన్ను మిన్ను కానక ఆ అజామిలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడల్లో తేలియాడుతూ ఉండేవాడు. వారికి ఇద్దరు కొడుకులు కలిగారు. ఇద్దరూ కూడా పురిట్లోనే మరణిస్తారు. తరువాత ఆమె గర్భం ధరించి ఒక కుమారుని కంటుంది. వారిద్దరూ కూడా ఆ బాలుడికి నారాయణ అని పేరు పెట్టి పిలుస్తూ ఒక్క క్షణమైనా కూడా ఆ బాలుడిని విడిచిపెట్టకుండా ఎక్కడికి వెళ్ళినా కూడా వెంట పెట్టుకుని వెళ్తూ నారాయణ నారాయణ అంటూ ప్రేమతో ఆ పిల్లవాడిని సాకుతూ ఉండేవారు. కానీ నారాయణ అని స్మరించిన ఎడల తన పాపాలు నశించి మోక్షం పొందవచ్చని చెప్పి వారికి అసలు ఏమాత్రం తెలియదు. ఇలా కొంతకాలం జరిగిన తరువాత అజామిలుడకు శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చచ్చేందుకు సిద్ధంగా ఉంటాడు. ఒకనాడు భయంకర ఆకారాలతో పాశాది ఆయుధాలతో యమభటులు ప్రత్యక్షమవుతారు అతని ఎదుట. వారిని చూసినటువంటి అజామిలుడకు విపరీతమైనటువంటి భయంతో కుమారుడిపై ఉన్నటువంటి వాత్సల్యంతో ప్రాణాలు విడిచిపెట్టలేక నారాయణ నారాయణ అంటూ ప్రాణాలు విడిచిపెడతాడు. అజామిలుడి నోట నారాయణ అనే శబ్దం వినపడగానే అక్కడ ఉన్నటువంటి యమభటులు గడగడా వణుకుతూ ఉంటారు. అదే వేళకు దివ్యమంగళకారులైనటువంటి శంకరచక్ర శంఖచక్ర గదాధరులైనటువంటి శ్రీమన్నారాయణుని వారి యొక్క దూతలు విమానంలో అక్కడికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము ఇతన్ని వైకుంఠానికి తీసుకుని పోయేందుకు వచ్చామని చెప్పి అజామిలుణ్ణి విమానం ఎక్కించి తీసుకుని పోతూ ఉండగా యమదూతలు, అయ్యా మీరెవరు? ఇతను పరమ దుర్మార్గుడు, ఇతన్ని నరకాన్ని తీసుకుని వెళ్లేందుకు మేము ఇక్కడికి వచ్చాము, కాబట్టి అతన్ని మాకు విడిచిపెట్టండి అని చెప్పి ఆ యమదూతలు విష్ణుదూతలను అడుగుతారు. అప్పుడు విష్ణుదూతలు ఈ విధంగా చెబుతారు.
ఓ యమదూతల్లారా, మేము విష్ణుదూతలము, వైకుంఠం నుండి ఇక్కడికి వచ్చాము. మీ ప్రభువైనటువంటి యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్మల్ని ఇక్కడకు పంపించాడు అని చెప్పి వారిని ప్రశ్నిస్తారు. అందుకు జవాబుగా ఆ యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేసేటటువంటి పాపపుణ్యాలను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశం, ధనంజయాది వాయువులు, రాత్రింబవళ్ళు, సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినము కూడా మా ప్రభువు వద్దకు వచ్చి విన్నవిస్తూ ఉంటారు. మా ప్రభుల వారి యొక్క కార్యకలాపాలను చిత్రగుప్తుడిచే చూపించి ఆ యొక్క మానవుని యొక్క అవసాన కాలంలో మమ్మల్ని వారి వద్దకు పంపిస్తారు. ఇక పాపులంటారా, వారు ఎలా ఉంటారో వినండి. వేదోక్త సదాచారాలన్నీ కూడా విడిచిపెట్టి వేద శాస్త్రాలను నిందిస్తూ ఉండేవారు, గోహత్య చేసేవారు, బ్రహ్మహత్యాది మహాపాపాలను చేసేవారు, పరస్త్రీలను కామించేవారు, పరాన్న బుక్కులు, అలాగే తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసిస్తూ ఉండేవారు, జీవహింస చేసేవారు, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించేవారు, జారత్వం చోరత్వం చే భ్రష్టులైన వారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేసేవారు. అలా చేసిన మేలు మరిచిపోయి వారిని కృతజ్ఞులను, పెళ్లిళ్ళు శుభకార్యాలు జరగనివ్వకుండా అడ్డు తగిలేవారు. వీరందరూ కూడా పాపాత్ములే. కాబట్టి వారు మరణించగానే తన వద్దకు తీసుకుని వచ్చి నరకమందు పడవేయాలని చెప్పి వారిని దండించాలని మా యొక్క యమధర్మరాజు గారి ఆజ్ఞ. కాబట్టి అదలా ఉండగా ఈ యొక్క అజామిలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారాలకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేకుండా సంచరించినటువంటి పాపాత్ముడు. మరి ఇతన్ని విష్ణులోకానికి ఏ విధంగా తీసుకుని వెళ్తున్నారు? మాకు చాలా సందేహంగా ఉందే అని అడుగుతారు. అప్పుడు ఆ విష్ణుదూతలు, ఓ యమదూతలారా, మీరంతా అవివేకులు, మీకు ధర్మసూక్ష్మాలు అసలు తెలియవు. ధర్మ సూక్ష్మములు ఎలాంటివో చెప్తామో వినండి. సజ్జనులతో సహవాసం చేసేవారు, జపదాన ధర్మములు చేసేవారు, అన్నదానం, కన్యాదానం, గోదానం, సాలగ్రామ దానం చేసేవారు, అనాథ ప్రేత సంస్కారాలు చేసేవారు, తులసీవనం పెంచేవారు, తటాకములు త్రవించేవారు, అలాగే శివకేశములను పూజిస్తూ సదా హరినామ స్మరణ చేస్తూ ఉండేవారు. మరణకాలమందు నారాయణ అంటూ శ్రీహరిని గాని, శివ అంటూ శివుణ్ణి కానీ స్మరించేవారు. తెలిసి కానీ తెలియకాని వారు ఎన్ని పాపాలు చేసినా కానీ హరినామ స్మరణ కనుక వారి చెవిన పడినా చాలు, వారు నిజంగా పుణ్యాత్ములే. కాబట్టి ఈ అజామిలుడు కూడా ఎంత పాపాత్ముడే అయినప్పటికీ అతని మరణకాలమున అతనికి తెలియకనే పిలిచిన నారాయణ అని పలికాడు ఈ అజామిలుడు. కాబట్టి అతను చేసినటువంటి పాపాలన్నీ కూడా అతనికి అంతరించుకుపోయాయి. అతను చేసినటువంటి నారాయణ స్మరణ వలన మేము ఆ యొక్క నారాయణ స్మరణ విని మేము ఇక్కడకు వచ్చామని చెప్పి చెప్తారు. ఆ మాటలన్నీ వినటువంటి యమదూతలు ఆశ్చర్యంతో, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణుడు యొక్క పూజలు కానీ, వ్రతాలు కానీ, ధర్మాలు కానీ ఎప్పుడూ కూడా అతను చేసి ఎరగలేదు. అలాగే ఈ మాటలన్నీ వింటున్నటువంటి అజామిలుడు, స్వామి ఒక్కసారి నేను మీతో మాట్లాడాలనుకుంటున్నానంటూ ఆ యొక్క విష్ణుదూతలతో ఈ విధంగా చెప్తాడు. స్వామి, నేను పుట్టినప్పటి నుండి నిజంగా ఎప్పుడూ కూడా శ్రీహరిని పూజించలేదు. అలాగే ఎలాంటి వ్రతాలు కూడా ఆచరించలేదు. ధర్మాలు కానీ అలాగే దానాలు కానీ చేసి ఎరగలేదు. నవమాసాలు మోసి కనిపించినటువంటి నా తల్లిదండ్రులకు కూడా ఎప్పుడూ కూడా ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమాలు విడిచి కులభ్రష్టుడనై నీచకుల కాంతలతో సంసారం చేశాను. నా కుమారుడు ఎందున్నటువంటి ప్రేమతో నారాయణ అంటూ కేవలం ఆ యొక్క నామస్మరణ చేసినంత మాత్రానే నన్ను ఘోరమైనటువంటి నరక బాధల నుండి రక్షించి వైకుంఠానికి తీసుకుని వెళ్తున్నారా? ఆహా, నేనెంత అదృష్టవంతుణ్ణి స్వామి! నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రుల యొక్క పుణ్యఫలమే నన్ను రక్షించింది అంటూ పలుకుతూ సంతోషంగా విమానమెక్కి వైకుంఠానికి చేరుకున్నాడు. కాబట్టి ఓ జనక చక్రవర్తి, తెలిసి కానీ తెలియక కానీ నిప్పును ముట్టిన ఏ విధంగా బొబ్బలెక్కి బాధపడతారో అలాగే తెలిసి కానీ తెలియక కానీ హరినామస్మరణ చేసిన ఎడల లేదన్న లేదు విన్న ఎడల సకల పాపాలు నశించి వారికి మోక్షం పొందుతుంది. కాబట్టి ఇది ముమ్మాటికి నిజమని చెప్పి వశిష్ఠుల వారు జనక మహారాజుకు వివరిస్తారు.